గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. తిరుప్పావైలోని పదిహేడవ పాసురమును తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ పదిహేడవ పాసురంలో నందగోపుకుని గృహతలుపులు తెరిచిన తర్వాత గోదాదేవి తన గోపిక సఖులతో నందగోపుని గృహంలో ప్రవేశించి బలరామకృష్ణుల వారిని లేపుచున్నది. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమస్కందంలో గోదాదేవి భావాల్ని గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో.
ధీయుతుడై నమో భగవతే హరయే పరమాత్మనే ముకుందాయ సమస్త భక్తవరదాయ నమః పురుషోత్తమాయ కృష్ణాయ మునీంద్రవంద్యచరణాయ సురారిహరాయ సాంఖ్యయోగాయ వినీలభాస్వదలకాయ రథాంగధరాయ వేదసే.
ఇప్పుడు ఈ పదిహేడవ పాశ్రమును తెలుగు భాష తీయదనంలో తెలుసుకుందాం. వస్త్ర తీర్థ ప్రసాదాలను దానం చేసే మా స్వామి అయిన నందగోపాల మేల్కొనుమా. స్త్రీలందరిలోకి చిగురు వంటి దానా, గోపకులానికి దీపం వంటి దానా, మా స్వామిని యగు యశోద మేలుకో. లోకాలను కొలిచిన వామన నిత్యసూరులకు ప్రభువైన శ్రీకృష్ణ నిద్రచాలించి లేచిరావయ్యా. బంగారు కడియాలు కల భాగ్యవంతుడైన బలరామ, నీవు నీ తమ్ముడు మీరిద్దరు మీరిద్దరూ నిద్ర చాలించి లేచిరండి. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.